Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో కందుల ధరల గురించి అయితే మాట్లాడుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 31వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం. ఈరోజు కర్నూలు మార్కెట్లో కందుల ధరలు నిన్నటి మీద పోల్చుకుంటే 400 రూపాయల దాకా అయితే పెరిగింది. ఈరోజు స్టాక్ అనేది తగ్గింది. నిన్న 4000 క్వింటాల పైన వస్తే ఈరోజు స్టాకు 1682 క్వింటాలు అయితే రావటం జరిగింది. 1682 క్వింటాల్స్ అయితే రావటం జరిగింది మార్కెట్కి స్టాకు. ఇంకా కనిష్ట ధర వచ్చేసి 3000 రూపాయలుగా కొనుగోలు చేశారు, 3000 రూపీసు. అలాగే మధ్యస్థ ధర 6840 రూపాయలకైతే అయితే కొనుగోలు జరుగుతున్నాయి, 6840 రూపీసు. అలాగే గరిష్ట ధర, టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 7329 రూపాయలుగా కొనుగోలు చేశారు. 7329 రూపీస్కి అయితే కొనుగోలు చేశారు కర్నూలులో టాప్ ధరలు. నిన్న గరిష్ట ధర 6910 రూపాయలు, ఈరోజు టాప్ ధర 7329 రూపాయలు. నిన్నటి మీద మార్కెట్ అనేది 400 రూపాయలు అయితే జంప్ అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.